ఆనంది అలేఖ్యనైతే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇక ఆ అమ్మాయికి ఎలా ఉందని చెప్పి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే ఆ అమ్మాయి పరిస్థితి ఇప్పుడే వచ్చింది కదా, అన్ని టెస్టులు చేశాక చెప్తాము, ఇంతకీ ఆ అమ్మాయి మీకు ఏమవుతుంది అని చెప్పి అడుగుతుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో, ఇప్పుడు కానీ ఆ అమ్మాయికి నాకు ఏ సంబంధం లేదు అంటే పోలీసులు పిలిచి ఎంక్వైరీ చేసి ఇవన్నీ చేసినంత వరకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయరు, ఆ అమ్మాయి నా చెల్లెలని చెప్పేస్తానని చెప్పి ఆ అమ్మాయి నా చెల్లెలని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే అవునా, సరే మీరు ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేస్తే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పి అంటూ ఉంటారు డాక్టర్. దాంతో ఆనంది అయితే సరే అని చెప్పి అంటారు. ఇక ఆ అలేఖ్యకైతే లోపల ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంతలో నర్సు ఆనంది దగ్గరకు వచ్చి మేడం మీ పేరేంటి అని చెప్పి అడుగుతుంది. నా పేరు ఆనంది అంటుంది. మరి మీ సిస్టర్ పేరేంటి మేడం అని చెప్పి అడుగుతుంది. ఏంటి ఆ అమ్మాయి పేరు ఏంటో నాకు తెలియదు, ఇప్పుడు అది కానీ నేను పేరు చెప్పకపోతే నేను చెప్పిందంతా అబద్ధమని వీళ్ళు అనుకుంటారు, ఏదో ఒక పేరు చెప్పాలి అని చెప్పి ఆనంది అయితే ఆ అమ్మాయి పేరు మా సిస్టర్ పేరు దివ్య అని అంటుంది. సరే మేడం ఇదిగోండి ఈ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి ఇక్కడ సైన్ చేయండి అని చెప్పి నర్స్ ఇస్తుంది. దాంతో ఆనంది అయితే ఏం చేస్తాం మరి తప్పదు అని చెప్పి ఆ అమ్మాయి పేరు దివ్య అని రాసి ఆ ఫైల్ మీద సంతకం చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న నర్స్ అయితే సరే మేడం మీరు ఇక్కడే వెయిట్ చేయండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే మాత్రం ఈ విషయం కానీ వాళ్ళకి తెలిస్తే పోలీసులకి కంప్లైంట్ చేస్తారని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.